చేస్తారు. ఎ- ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తా, మీకు ఒక కల పడతారు. కళలు మిమ్మల్ని ఏదో పాము మింగేసినట్టు లేకుంటే ఏదో చిక్కున్నట్టు, అంటే ఒక బ్రెయిన్ మీరు అలర్ట్ చేస్తుందా లేదా? ఒక్కటమ్మా నేను చెప్పేది ఏంటంటే, మనకి ఏదైనా బాడీ ప్రాబ్లమ్ వస్తే ఎక్కడ పోతాం? గల్లీలో వదిలే అక్క వాళ్ళకన్నా చెప్పి కొంచెం ఏడుస్తారు. ఏడ్స్ ఏం చేయాలి పరిస్థితి? ఎవరు చెప్పుకోలేరు, అవునా కదా? అందుకే నేను అనేది ఏమంటానంటే, ఇంటర్నల్ కమ్యూనికేషన్ ఫ్యామిలీ స్కిల్స్ life. మళ్ళీ కావాలి కవర్. రండి సార్. పంతులేండి, రండి. డబ్బులు కూడా అక్కర్ లేకుండా పంతులు ఆశీర్వచనం ఇవ్వచ్చు, లేకుంటే దానికో రెండు వేలు ఇవ్వాలి మేము. తేజస్విని భవిష్యత్తులో ఒక ఐకాన్ కావాలి సంగారెడ్డికి. తర్వాత ఆమె పుట్టిన అవ్వాలి. మీరు మమ్మీ అయ్యా సార్ రండి సార్.
వచ్చినాము.
సోనా చెప్పు సోనా.
వాళ్ళ నాన్న మామిడి తోటలో పనిచేస్తాడు. వీడు కష్టపడి అక్కడి నుంచి రోజు వదిలి స్కూల్కి వచ్చి బాగా చదువుకొని మళ్ళీ ఎంత వచ్చింది? Nine five.
పేరు హాసిని, మా డాడీ పేరు ప్రభులు, అమ్మ పేరు సరిత. నేను నారాయణ స్కూల్లో చదువుకున్నాను. నైన్త్ అండ్ టెన్త్ వాళ్ళ ఎంకరేజ్ వల్లనే నాకు నైన్ పాయింట్ ఎయిట్ రావడం జరిగింది.
I am Anusha Patil. My father name is Sadashiv Reddy.
Jyothi photo తీసుకుంటారా?
My mother name is Sharada. I studied in Karuna High School.
photo ఉందా?
I got nine point eight G P A. Thank you.
Yes.
I am Vaishnavi. My father name is Raju. My mother name is Lalita. I have studied in Geeta High School in Medak. So my parents encouraged me and how to study, and uh, uh, they made me fearless when I uh, when I going to write my exams. They made me feel free without any tension, and I wrote my exams tension free, and my G P A is ten. I'm very happy for that. And I thank my parents for encouraging me in my every step, and I promise them that I continue this till I achieve my goal.
And I am happy to say that my goal is I A S, and I thank uh, Impact Club for encouraging and recognizing us and uh, awarding us this, and because of their like this encouragements we can become more courageous for achieving our goals. Thank you.
Shivamani. ఇక్కడ రిషి హై స్కూల్ సంగారెడ్డి జిల్లాలో చదువుకున్నా. మల్లెపల్లి నుండి కష్టపడి చదువుకున్నా మంచిగా. మా నాన్న వాళ్ళు కష్టపడి మమ్మల్ని చదివిస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో నేను బాగా చదువుకొని వాళ్ళ పేరు నిలబెట్టాలని అనుకుంటున్నాను.
ఎట్లా చదువుతారు?
మార్నింగ్ టైంలో పని చేసుకుంటా, సాయంత్రం టైంలో చదువుకుంటా.
మా డాడీ పేరు ప్రభాకర్. నేను శ్రీ చైతన్యలో హాస్టల్లో చదువుకున్నాను కొంపల్లిలో. నేను ఐఐటిలో చదువుకుందామని నా goal. Thank you.
Good morning to one and all. నా పేరు లోహితశ్వాని. First of all, thanks to Impact Club, చాలా మంచి మోటివేషన్ ఇచ్చారు. ఫస్ట్ నా పేరెంట్స్కి ఇంకా టీచర్స్కి thanks చెప్పాలనుకుంటున్నా. ఇక ఇంత nine point eight G P A G P A వచ్చినా కూడా వాళ్ళే కారణం, వాళ్ళ కష్టం కూడా ఉంది. ఫ్యూచర్లో అనుకుంటున్నా. Thank you.
Good morning everyone. I'm Tejaswini. I studied I studied I completed my tenth class in Saint Anthony's High School. I scored nine point eight G P A. Uh, sometimes I feel like tenth is nothing. All I want to make my uh, parents proud. I want to uh, see the spark in my parents' eyes when I become successful. Uh, I want to become an engineer. I thank Impact Club for recognizing and supporting me. Thank you.
Happy morning to all. ఈరోజు ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ క్లబ్ ద్వారా మట్టిలో మాణిక్యాలు, ఎందుకంటే ఒక గత వారంలోనే మనకు టెన్త్ క్లాస్ రిజల్ట్ అనేది వచ్చింది. మేము ఈరోజు గుర్తించినటువంటి ఆనిముత్యాలలో శివమణి గారు ఏంటంటే ఒక చిన్న కుటుంబంలో ఒక మామిడి తోటలో తల్లిదండ్రులు పనిచేస్తే వాళ్ళతో షేర్ చేసుకొని మార్నింగ్ రెండు గంటలు మళ్ళీ స్కూల్కి వచ్చి ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూల్కి వచ్చి స్కూల్లో చదువుకొని ఈరోజు తొమ్మిది పాయింట్ ఫైవ్ వరకు అంత అవార్డు రావడం అనేది, జీపీఏ రావడం అనేది ఆ బాబు యొక్క కృషికి నిదర్శనం. ఎందుకంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్న స్కూల్లో చదివినా కూడా అదొక ఫోకస్ పెట్టకుండా ఒక గోల్ లేకుండా చదువుతారు. కాబట్టి బాబు మాటల్లో విన్నాం కదా, చాలా తను తన కుటుంబానికి ఏం చేయాలి, దేవుడు ఒక అవకాశం ఇచ్చిండు, దీన్ని అవకాశం తీసుకొని మార్చుకునే శక్తి మనలో ఉంది. ఎందుకంటే ఒక అవకాశం లేదు అనుకోకుండా తనలో తాను ఒక అవకాశాలు సృష్టించుకొని ఫ్యూచర్లో కూడా తను ఒకరి దగ్గర బానిస కాకుండా మనమే ఒక పది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే లేకుంటే మన బ్రెయిన్ వేరే వాడు వాడుకుంటారు, మన బ్రెయిన్ మనం వాడుకోలేదు అనుకో ఫ్యూచర్లో మనం ఏం చేస్తాం, ఏదో లక్ష రూపాయలకో లక్ష యాభై రూపాయలకో రెండు లక్షలకో ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీకి మన దగ్గర బానిసలు అవుతాం. అట్లా కాకుండా సొంతంగా ఎంటర్ప్రైనర్స్ చేసుకున్నప్పుడు, లేదంటే ఒక సివిల్ సర్వీస్లో దేశంలో అత్యుత్తమైన ఒక యూపీఎస్సీలో వెళ్ళినప్పుడు ఒక కుటుంబాన్ని ఒక దేశాన్ని కూడా మనం ఒక రూలింగ్ చేయొచ్చు, మనం అనుకున్న విధంగా మార్చుకోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు టెన్త్ క్లాస్ వాళ్ళకి మేము ఎంకరేజ్ చేయడానికి కారణం ఏంటంటే, గురువుగారు గంప నాగేశ్వరరావు అన్నట్టు మేము పుస్తకాలు కానీ బియ్యం కానీ బట్టలు కానీ అవన్నీ ఏం దానం, మేము ఓన్లీ స్కిల్స్ దానం ఇస్తారు. ఎట్లా బతకాలి, జీవితంలో ఎన్ని ఒడుకుదొడుకులు వచ్చినా కూడా ఎట్లా నిలబడాలి, ఎట్లా ఫేస్ చేయాలి, ఫ్యూచర్ ఎట్లా ఉంది. కాబట్టి మేము చేస్తున్న కృషి కొంత సఫలీకృతం అవుతుంది అనుకున్నాం. ఎందుకంటే ఫ్యూచర్లో వీళ్ళందరినీ బాగు చేసినప్పుడే ఒక వ్యవస్థ బాగొస్తుంది. దీనికి సహకరించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు క్లబ్ తరఫున. Thank you, thank you very much.